ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరూ పిలిపించడానికి కారణం ఏమిటంటే, గత 2-3 రోజుల నుంచి కూడా అన్ని పేపర్లో, దాదాపు అన్ని పేపర్లో పెద్ద కడుపురు తెలుగుదేశం మండల అధ్యక్షుడి యొక్క స్థానానికి త్రిముఖ పోటీ ఉందని చెప్పి రకరకాలుగా వార్తలు వస్తున్నాయి. దయచేసి మీ అందరికీ ఒక్కటే స్పష్టత ఇవ్వదలుచుకున్నా నేను. తెలుగుదేశం పార్టీ పెద్ద కడుపురం మండలంలో అయితేనేమి, మంత్రాలయం నియోజకవర్గంలో అయితేనేమి, ఆంధ్ర రాష్ట్రంలో అయితేనేమి ఒక్కటే ఉంది. ఇందులో ఎలాంటి మాలో ఎవరికి పొరపచ్చాలు లేవు, గ్రూపులు లేవు, ఏమీ లేవు. అంతా ఒక్కటే పార్టీ. అందరూ మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అంతా కూడా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈరోజు బీజేపీ, అదేవిధంగా జనసేన, తెలుగుదేశం పార్టీ మరికొన్ని పార్టీతో కలిసి జాతీయ స్థాయిలో ఒక కూటమిగా ఏర్పడి బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి విధానం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్షం అంటూ లేదు. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా మద్దతు ఇస్తున్నారు, పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నారు. అందుకు నిదర్శనం మన జరిగినటువంటి రాష్ట్ర ఉపరాష్ట్రపతి ఎన్నికలు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన నచ్చిన వాళ్ళందరూ కూడా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాధాకృష్ణన్ గారిని బలపరిచారు. కూటమి ప్రభుత్వము నచ్చని వాళ్ళు వ్యతిరేకంగా ఓటేశారు. కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు అంత సరిగా లేదనుకున్న వాళ్ళు ఓటింగ్ దూరంగా ఉన్నారు. కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాత్రం బేషరతుగా ఈరోజు కూటమి ప్రభుత్వం, కూటమి ప్రతిపాదించినటువంటి ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మనస్ఫూర్తిగా వాళ్ళ యొక్క మద్దతును తెలియజేసి వాళ్ళ ఓట్లన్నీ కూడా వేయడం జరిగింది. దాన్ని బట్టి అర్థమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు మనస్ఫూర్తిగా కూటమి యొక్క పరిపాలన బాగుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు మా యొక్క అభ్యర్థికి మద్దతు ఇచ్చారు. ఇక్కడ కేవలం ఆంధ్ర రాష్ట్రంలో అక్కడక్కడ మా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, చిన్న చిన్నటువంటి ధర్నాలు చేస్తున్నారంటే కేవలం తప్ప అందరికీ తెలిసిపోయింది. ఈవెన్ ప్రతిపక్షానికి, ప్రజలకి అందరికీ తెలిసింది. ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా పరిపాలిస్తుంది, ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా తూచా తప్పకుండా అమలు చేస్తుంది. ఇంకా ఏమైనా చిన్న చితక సమస్యలు ఇంకా హామీలు మిగిలి ఉంటే కూడా వాటన్ని త్వరలోనే పూర్తి చేస్తుంది అన్నటువంటి నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉంది. ఇక మన మండల స్థాయి, మన నియోజకవర్గ రాజకీయాలకు వస్తే అందరూ కూడా కంచుకోటలా ఉంది తెలుగుదేశం పార్టీకి మన పెద్దకడబూరు మండలం అయితేనేమి, మంత్రాలయం నియోజకవర్గం అయితేనేమి. కాబట్టి దయచేసి పాత్రికేయ మిత్రులందరూ నేను కోరుకున్నది ఏంటంటే, ఎలాంటి పొరపక్షాలు లేవు, ఎలాంటి గ్రూపులు లేవు, ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవు. తెలుగుదేశం పార్టీ అంతా ఒక్కటే. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు అంతా కూటమిగా ఏర్పడి ఈ యొక్క బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తున్నాం. ముఖ్యంగా ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మేము అన్నీ కూడా పరిష్కరించుకుంటాం. ఎందుకంటే మా పార్టీలో ప్రజాస్వామ్యం ఉంది. మా పార్టీకి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి భేదం ఏమిటంటే, మా పార్టీలో కార్యకర్త అధినేత అని చెప్పి మా యొక్క నాయకులు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఎవరికి ఏ పదవి వచ్చినా, ఎవరికి ఏ నామినేటెడ్ పోస్ట్ వచ్చినా ఇచ్చే ముందు ఒక్కసారి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటారు, నా కార్యకర్తల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకుంటారు. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాతనే వాళ్ళకి యొక్క ఇస్తారు. ఈరోజు ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, జెడ్ కావచ్చు, ఎవరికి ఏదేమైనా ఏం కావాలనుకున్నా ఖచ్చితంగా ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్న తర్వాతనే మా పార్టీలో ఈవెన్ మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోవాలంటే కూడా పద్ధతి ప్రకారమే నామినేషన్ వేసి దానికి ఒక ఎన్నికల అధికారినిగా నియమించి పద్ధతి ప్రకారమే అవుతారు తప్ప అప్రజాస్వామ్యబద్ధంగా అది ఎప్పుడు కూడా జరగదు. అదే విధంగా ఈరోజు చూడండి, పార్టీ అధికారంలో ఉంది, మంచి పేరు ఉంది పార్టీ కాబట్టి ఈ యొక్క అధ్యక్ష పీఠానికి నేను నీవని పోటీ పడుతున్నారు. అందులో తప్పులేదు, ఎందుకంటే మా పార్టీలో ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి. అంతేకాకుండా సామాజిక న్యాయం అన్నటువంటిది ఏదైనా ఉందంటే అదొక్క తెలుగుదేశం పార్టీలో ఉంది. ఎప్పుడు మా నాయకుడు చెప్తుంటాడు, సోషల్ ఇంజనీరింగ్ అనేటువంటిది చాలా ముఖ్యము, దాన్ని ప్రతి ఒక్కరు పాటించాలి అని చెప్పి. అందులో భాగంగానే ఈరోజు మా పెద్దకడబూరు మండలానికి మా పెద్ద ఒక తీర్మానం చేశారు మా పార్టీలో. అదేమంటే వరుసగా 2 సార్లు అయిన వాళ్ళు మూడోసారి కాకూడదు, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలా అనేటువంటి ఒక ఆదేశం రావడం జరిగింది. అందులో భాగంగానే బసంత ఈరన్న గారు 3 సార్లు కాదు కదా, దాదాపు 15 సంవత్సరాలుగా మన పెద్దకడబూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉంటున్నారు. ఆయన్ని జిల్లా స్థాయికి పంపించి జిల్లా స్థాయిలో ఆయనకి ఒక మంచి సముచితమైన స్థానం కల్పించి ఈ మండల స్థాయి యొక్క అధ్యక్ష పదవిని తర్వాత అదే ఈరన్నతో పాటు సీనియర్ అయినటువంటి మల్లికార్జునకి ఇస్తే బాగుంటుందని చెప్పి మేమంతా కూడా అనుకుంటున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ప్రజల నాయకులందరూ కూడా మన మొదటి నుంచి తెలిసిన విషయమే, ఈరన్న మొదటి నుంచి మన పెద్దకడబూరు మండలంలో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఈరన్న, మన మల్లికార్జున ఇద్దరు కూడా సీనియర్ నాయకులు. అదేవిధంగా కుర్వ కులానికి కూడా మనము ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశం కూడా వాళ్ళు ఉంది. అది కాకుండా అవతల వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా పెద్దకడుబూరు మండల కేంద్రంలోనే ఇచ్చారు కాబట్టి మనం కూడా పెద్దకడుబూరు మండలం కేంద్రంలోనే ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. మరీ ముఖ్యంగా కురుబలను కూడా మనం అంతా కూడా దగ్గర తీసుకోవాలి. మొన్న జరిగినటువంటి సింగిల్ విండో నామినేటెడ్ పదవుల్లో కూడా కురువ కులానికి మనం ఏమి ఇవ్వలేకపోయాం స్థానిక పరిస్థితుల వలన. 7 ఉంటే కూడా 7లో ఏ ఒక్కటి కూడా కురువ కులానికి ఇవ్వలేకపోయినాము. కనీసం వీటిలోనన్నా మంత్రాలయం నియోజకవర్గంలో 4 మండలాలంటే కనీసం 2 మండలాలన్నా కురువలకు ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేమున్నాం. ఇవన్నీ కూడా మా పార్టీలో మా అంతర్గతంగా మేము చర్చించుకొని మా పార్టీ అధిష్టాన వర్గం దృష్టిలో పెడతాం. అధిష్టాన వర్గం నిర్ణయమే మా నిర్ణయం. అంతేగాని త్రిముఖ పోటీ ఉందని చెప్పి దయచేసి ఎవరు కూడా అనుకోవద్దండి. దాన్ని మీకు క్లారిఫై చేయాలి, మీ దాని విషయంలో స్పష్టత ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మీ యొక్క ఈ యొక్క విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. నేను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానీ, తర్వాత ప్రజలను కానీ, పాత్రికేయులను కానీ నేను కోరుకునేదంటే మీరు మాకు మంచి సలహాలు ఇవ్వండి. నిర్మాణ.